Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ చాలా ఇంపార్టెంట్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీరు ఖచ్చితంగా చాలా మంచి బిట్స్ అయితే గెయిన్ చేయగలుగుతారు. ఏపీడిఎస్సి అండ్ TET మిగతా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా చక్కగా ఉపయోగపడుతుంది. దయచేసి మరి స్కిప్ చేయకుండా చూడండి. తల్లుల ఆస్తులో కుమారులు కుమార్తెలకు సమాన వాటా కల్పించబడిన చట్టం హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు. దేశద్రోహ చట్టము పద్దెనిమిది వందల డెబ్బై, రౌలత్ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. బ్రిటిష్ వారి కాలంలో భారతదేశంలో పర్షియన్ భాష చదవగల, రాయగల, బోధించగల వ్యక్తిని మున్షి అని పిలిచేవారు. విద్యార్థుల్లో జాతీయతా స్ఫూర్తిని మేల్కొల్పడమే జాతీయ విద్యా లక్ష్యం అన్నది శ్రీ అరవింద్ ఘోష్. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు కాలంలో మొఘల్ చక్రవర్తి ఎవరంటే బహదూర్ షా. భారతదేశంలో పదహారు వందల యాభై ఒకటిలో ఆంగ్లేయుల మొదటి కర్మాగారం హుగ్లీ నది ఒడ్డున స్థాపించబడింది. బెంగాల్ నవాబు బ్రిటిష్ వారికి మధ్య వివాదాలుకి సంభవించినటువంటి యుద్ధం ప్లాసీ యుద్ధం. ప్లాసీ అనగా ఎరుపు పువ్వులు పూసే పలాస చెట్టు. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధం జరిగింది. ఇది రాబర్ట్ క్లైవ్కు సిరాజుద్దౌలాకు మధ్య జరిగింది. నవాబ్స్ అనగా భారతదేశంలో బాగా ధనం ఆర్జించి ఇంగ్లాండ్ తిరిగి వెళ్ళిన ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులు నవాబ్స్ అంటారు. రాజ్య సంక్రమణ సిద్ధాంతం ద్వారా ఆంగ్లేయులు మొదటిగా ఆక్రమించిన రాజ్యం సతారా. హిందూ న్యాయ స్మృతిని ఆంగ్లంలోకి అనువాదం చేసింది ఎన్బి హాలండ్. వారన్ హేస్టింగ్స్ను ఇంగ్లాండ్ పార్లమెంట్లో అభిశంసించినది ఎడ్మండ్ బర్క్. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి పదిహేడు వందల తొంభై మూడు కారన్ వాలెస్. బ్రిటిష్ వారి కాలంలో మహల్వారీ విధానం ప్రవేశపెట్టింది హాల్డ్ మె హల్డ్ మెకంజీ పద్దెనిమిది వందల ఇరవై రెండు. నీలిమందును ఏ మొక్క నుండి తయారు చేస్తారు? ఇండిగో. ఐరోపా దేశాలలో నీలిమందు మొక్కకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించే మొక్క ఓడ్ మొక్క. బీగ అనగా భూమి కొలతకు ప్రమాణము. బిర్సా ముండా ఏ అడవులలో పశువులు మేపుతూ గడిపాడు బాల్యంలో? బోహోండా అడవులు. బిర్సా ముండాకు వచ్చినటువంటి వ్యాధి కలరా వ్యాధి. సిపాయి నుండి సుబేదార్ వరకు అనే పుస్తకంలో తిరుగుబాటును గురించి వివరించింది సీతారాం పాండే. సిపాయిల తిరుగుబాటు ప్రారంభమైన ప్రదేశం మీరట్ పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది. ఇల్బర్ట్ బిల్లు పద్దెనిమిది వందల ఎనభై మూడులో ప్రవేశపెట్టారు. The bill యొక్క ఉద్దేశం భారతీయులు యూరోపియన్ న్యాయమూర్తుల మధ్య సమాన హోదా కల్పిస్తూ ప్రతిపాదించిన బిల్లు. ముస్లిం లీగ్ పంతొమ్మిది వందల ఆరులో స్థాపించబడింది. కాంగ్రెస్లో చీలిక పంతొమ్మిది వందల ఏడులో జరిగింది. లక్నో ఒప్పందం పంతొమ్మిది వందల పదహారులో జరిగింది. రష్యా విప్లవం పంతొమ్మిది వందల పదిహేడులో రావడం జరిగింది. దక్షిణాఫ్రికాలో గాంధీజీ స్థాపించిన సంస్థ నాటల్ కాంగ్రెస్. గురుద్వారాలలో మత కార్యక్రమాలు నిర్వహించే మత పెద్దల్ని మహంతులు అంటారు. ఖుదాయి ఖిద్మత్గార్ అనే అహింసా ఉద్యమం ఎవరు స్థాపించారంటే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. ఇంతవరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you, thank you very much.